చేరి వచ్చిన ప్రియులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో ఈ రాత్రికాల శుభాభివందనములు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండ గ్రంథము 6వ అధ్యాయము, ఆదికాండ గ్రంథము 6వ అధ్యాయము వచనము 22వ వచనం చూద్దాం. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. దేవుడు ఏదైతే నోవాహుకు ఆజ్ఞాపించాడో దేవుని మాటను తిరస్కరించినటువంటి నోవాహు అట్లా చేశాడు. అంటే ఆ రీతిగానే ఏ బాధ్యతను నోవాహుకు అప్పగించాడో ఆ బాధ్యత ప్రకారమే నోవాహు దేవుడు ఆజ్ఞకు శిరస్సు వహించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసిన అనగా దేవుడు మాట విని తనకు ఆజ్ఞాపించినవన్నీ ఆయన కొనసాగించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయం 15 వచనం, నీవు దాన్ని చేయవలసిన విధి మిది, ఆ ఓడ 300 మూరల పొడవును, 50 మూరల ఎడల్పును, 30 మూరల ఎత్తుగలదై ఉండవలెను. అంటే ఒక నిర్మాణము ఆయనకు అనుగ్రహించాడు. మరి నేటి దినాల్లో క్రైస్తవులమైనటువంటి మనకు ఆయన ఒక భారము బాధ్యతను అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎట్లా ఉండాలి క్రైస్తవ బిడలు అనేటువంటి వారు? దేవుని యందు నమ్మికతను కలిగినటువంటి వారుగా ఉండాలి. మాదిరికరమైనటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా ఎలా ఉండాలి? మరి ఆ దినాల్లో నోవాహు దేవుని యొక్క మాటను వినినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ దినాల్లో క్రైస్తవులు అయినటువంటి మనం ఎలా ఉన్నాము చూద్దాం. ఎట్లా ఉండమంటున్నాడు అంటే అది ఆదికాండ గ్రంథంలో అంటున్నాడు, వినుటలో సంపూర్ణంగా ఉండాలి. వినినటువంటి వారుగా ఉంటున్నారు, విననొల్లనటువంటి వారుగా కొద్ది సమయం మాత్రమే దాన్ని ఆచరించుటకు ఇష్టత కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. సంపూర్ణముగా ఉండాలి. వినుటలో అసంపూర్ణముగా ఉండకూడదు, సంపూర్ణముగా వినాలి. ప్రభు చిత్తము ఏదై ఉన్నదో ఎరిగి ఆ చిత్తానుసారముగా నీవు నేను జీవించగలగాలి. ఎప్పుడు జీవించగలుగుతాము? సంపూర్ణముగా ఆయన మాటలు నీవు నేను వినినప్పుడు. అందుకే అంటున్నాడు కదా, నోవా ఇట్లు చేసిన దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు. దేవుడు మనకు ఏ రకమైనటువంటి వాటిని అనుగ్రహిస్తున్నాడో వాటి పట్ల నీవు నేను ఏకాగ్రతను చేయాలి. అంత మాత్రమే చేయుటలో కూడా సంపూర్ణంగా ఉండాలి. వినుటలో సంపూర్ణంగా ఉండాలి, చేయుటలో కూడా సంపూర్ణతను కలిగినటువంటి వారముగా ఉండాలి.
రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు సంపూర్ణంగా ఉండాలి? ఎందుకు సంపూర్ణం కలిగినటువంటి వారముగా ఉండాలి? ఇక్కడ రెండవ మాట అంటున్నాడు కదా, ఇచ్చే విషయంలో కూడా సంపూర్ణత కలిగినటువంటి వారముగా ఉండాలి. ఒకవేళ దేవునికి ఏమన్నా ఇయ్యాలి అంటే అందులో నీవు నేను సంపూర్ణత కలిగినటువంటి వారముగా ఉండాలి. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 29వ అధ్యాయము, మొదటి దినవృత్తాంతాల 29వ అధ్యాయము వచనము 5లో అంటున్నాడు చూడండి, ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనపూర్వకముగా ఇచ్చు వారెవరైనా మీలో ఉన్నారా? ఆయన అడుగుతున్నది మనలను బలులను అడగడం లేదు, కానీ మీ హృదయము నాకివ్వండి, మీ హృదయము నాకివ్వండి, మీ హృదయంలో నన్ను చేర్చుకోండి, నేను పాపినని మీరు ఒప్పుకుంటే చాలు. మన హృదయము ఆయనకి ఇవ్వాలి. మన హృదయంలో ఆయనను నిలవనిచ్చే, చోటిచ్చేటువంటి వారముగా, హృదయానుసారముగా నీవు నేను జీవించగలిగేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు జీవించగలుగుతాం? ఎప్పుడు హృదయంలో ఆయనకు స్థానం ఇచ్చేటువంటి వారముగా ఉన్నాం? లోకంలో ఉన్నటువంటి వారికి అధిక మొత్తంలో స్థానాలు ఇస్తున్నామే, కానీ జీవం కలిగినటువంటి దేవునికి, నిన్ను నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునికి నీవు నేను ఏమీ ఇవ్వలేకపోతున్నటువంటి వారముగా ఉన్నా హృదయమును ఆయనకు ఇవ్వలేకపోతున్నాం, హృదయంలో ఆయన మాటలను నిలపలేకపోతున్నాం, ఆయన చిత్తానుసారమైనటువంటి హృదయం కలిగినటువంటి వారముగాను జీవించలేకపోతున్నటువంటి వారముగా ఉన్నాం. సహోదరి సహోదరులారా, రాత్రికాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలు మనం వింటున్నాం. నోవాహు ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను గ్రహించినటువంటి వాడు, ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞానుసారమే ఆయన జీవించినటువంటి వాడుగాను, ఆయన మాటలు వినినటువంటి వాడుగాను, ఆయన చిత్తమును జరిగించినటువంటి వాడుగాను మనం చూస్తున్నాం. మూడో మాట చూడగలిగితే మాటలో కూడా సంపూర్ణత ఉండాలి, సంపూర్ణముగా వినగలగాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము వచనము 37వ వచనములో అంటున్నాడు చూడండి ఒక మాటను, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను, వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినదే. నిజముగా అవునంటే అంటే యథార్థముగా ఉండాలి, యథార్థత కలిగినటువంటి వారముగా ఉండాలి, యథార్థతను కాపాడుకునేటువంటి వారముగా ఉండాలి. నీవు మాట్లాడేటువంటి మాట నీకు మనఃపూర్వకముగా నీ హృదయంలో నుంచి వచ్చినటువంటి, అంటే పై పైకి మాట్లాడేటువంటి మాటలు కాదు, కానీ అపవాది సంబంధ మాటలు కాదు కానీ దేవుని చిత్తానుసారమైనటువంటి మాటలను నీవు నేను మాట్లాడగలిగేటువంటి వారు. అవునంటే అవును, కాదంటే కాదు, మరు మాట్లాడేటువంటి వారముగా ఉండవు. ఒకవేళ అలా మరుమాటలు మాట్లాడితే అది అపవాది సంబంధమైనటువంటి మాటలే కానీ అది దేవుని చిత్తమైనటువంటి మాటలు ఎన్నటికీ కానేరవు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ దినాలు అందరూ కూడా అదే రీతిగా ఉన్నారులేండి, మనం ఒకరని చెప్పలేము. కానీ విశ్వాసులు అలాగా ఉన్నారు, సేవకులు అలాగా ఉన్నారు, లోకస్తుల్లాగానే ప్రతిసారి సారికి అబద్ధములాడేటువంటి వారు, అబద్ధపు మాటలు పలికేటువంటి వారు, తప్పించుకుని తిరిగేటువంటి స్వభావం కలిగినటువంటి, పేరుకు మాత్రమే క్రైస్తవులు, పేరుకు మాత్రమే విశ్వాసులు, పేరుకు మాత్రమే సేవకులు అనబడుతున్నటువంటి వారు సారి సారికి అబద్ధాలు ఆడుతున్నటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త. దేవుని ఉగ్రత నుంచి తప్పించుకున్నటకు ఎలా ఉండాలి? యథార్థతమైనటువంటి మాటలే మాట్లాడాలి. ఒకవేళ తినటకు లేకపోయినా, ఒకవేళ అప్పుల ఊబిలో కూరుకుపోయినా, ఒకవేళ దీనమైనటువంటి స్థితిలో ఉన్నా కానీ దేవుని చిత్తానుసారముగానే నీవు నేను మాట్లాడాలి. కానీ మన ఇష్టానుసారము మన చిత్తానుసారముగా నీవు నేను ఎన్నడూ కూడా మాట్లాడేటువంటి వారముగా ఉండకూడదు. నాలుగో చూడగతే క్రియల్లో కూడా సంపూర్ణత ఉండాలి. మనం చేసేటువంటి క్రియలు ఏ క్రియల్లో ఉంటున్నాం చూద్దాం. మనము యాకోబు రాసినటువంటి పత్రికలో ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, యాకోబు రాసినటువంటి పత్రిక, యాకోబు భక్తకోటికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము వచనము 18వ వచనములు అంటున్నాడు చూడండి. అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది కానీ క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనబరుచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనబరుచునని చెప్పాను. ఒకవేళ ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నువ్వు మంచి విశ్వాసిగా ఉన్నావు, కానీ నాకు ఆ క్రియలు ఉన్నవి. కొంతమంది అంటారు, నువ్వు విశ్వాసంలో ఆత్మీయంగా విశ్వాసంలో ఉంటావు, నేను క్రియాపూర్వకంగా ఉంటున్నాను. అంటే విశ్వాసం లేదు కానీ నాలో క్రియలు ఉన్నవి. అంటే క్రియలు లేకుండా, అంటే విశ్వాసము క్రియలు కలిగినటువంటి వారముగా ఉండాలి. ఆ యాత్రలోనే ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. అంతేగాని ఒకవేళ విశ్వాసం ఉన్నా క్రియలు లేకపోయినా, క్రియలున్నా విశ్వాసం లేకున్నా అది వ్యర్థమైనదే కదా, అది పనికిరానటువంటి జీవితమే కదా. ఆత్మానుసారమైనటువంటి జీవితము, అది క్రియలు కలిగినటువంటి జీవితము, దేవుని కొరకే జీవించాలనేటువంటి ఆశ కలిగినటువంటి జీవితము. 18వ వచనం అంటున్నాడు చూడండి, ఒకడే అంటే అంటున్నాడు, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగ నమ్ముట మంచిదే. ఆ దయ్యములు నమ్మి వణుకుచున్నవి, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకుని కోరుచున్నావు. విశ్వాసం ఉన్నది మంచిదే, కానీ నీ క్రియలు ఎలాగున్నవి?
లోకానుసారముగా నీవు నేను జీవించగలిగితే ఒకవేళ విశ్వాసమే కానీ క్రియలు లేని విశ్వాసము నిష్ప్రయోజనము, అవి వ్యర్థమైనటువంటివి. సహోదరుడా సహోదరి, రాత్రికాల సమయంలో వింటున్నాం మనం. క్రియలు లేనటువంటి విశ్వాసము మృతతుల్యము, సచ్చిన శవంతో సమానము. అది దేనికి పనికిరాదు. నీ విశ్వాసము నా విశ్వాసం దేనికి కూడా పనికిరానిదిగా ఉంటుంది. పనికి వచ్చేటువంటి వారముగా దేవుని చిత్తానుసారమైనటువంటి విధానంలో కలిగి ఉండాలి. నయానాలో నేత్రాలు సంపూర్ణంగా ఉండాలి. నీ నేత్రాలను ఈ విధంగా ఉంచాలంటే దేవుని కొరకై వాడేటువంటి వారముగా ఉండాలి. కీర్తనాకారుడు అంటున్నాడు 119వ కీర్తనలో చరణము 37వ చరణము, 119వ కీర్తన 37వ చరణములో అంటున్నాడు చూడండి. ఎలా ఉండాలి మన నేత్రాలు? నేత్రాలను ఏ రీతిగా నీవు నేను కాపాడుకునేటువంటి వారముగా ఉండాలి. 37 అంటున్నాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. లోకానుసారమైనటువంటి వ్యర్థమైనటువంటి వాటిలో మనము పాలిభాగస్తులుగా ఉండకూడదు, కానీ యథార్థమైనటువంటి నడవల వైపు మనం నడవాలి. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గంలో నడుచుటకు నన్ను బ్రతికించు. అయ్యా, నీవు నన్ను ఎందుకు బ్రతికించమని నేను కోరుకుంటున్నానంటే, నీ మార్గం యథార్థమైనటువంటి మార్గంలో నేను ఉండాలి, సత్యమైనటువంటి మార్గంలో నేను నడవగలగాలి. నేను లోకానుసారమైనటువంటి దుర్మార్గమైనటువంటి క్రియలను నేను చూడకూడదు. నేను నీ వాక్యమును చూడాలి, అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. వాక్యానుసారమైనటువంటి జీవితం నేను కలిగి ఉండాలి. వ్యర్థమైనటువంటి వాటిని నేను చూడకూడదు అంటున్నాడు కదా జ్ఞానైనటువంటి సొలొమోను. భూమి క్రింద ఉన్నది సమస్తము వ్యర్థం అంటున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థం అంటున్నాడు. వ్యర్థమైనటువంటి వాటిని చూడకుండా అయ్యా నా మనోనేత్రాలు నీ వెలిగించు, నీకు ఇష్టమైనటువంటి నీకు ఇష్టానుసారముగా నేను జీవించుటకు నీ కృప చూపించని నీవు నేను అడగగలగాలి. నీవు నేను బ్రతిమలాడుకొనగలిగేటువంటి వారముగా ఉండాలి. మరి ఏటిని చూస్తున్నాం? వావుగిచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారమైన ఓడను నియమించాడు. నిన్ను బ్రతకమన్నటువంటి రీతిగా నీవు నేను బ్రతకగలుగుతున్నామా? మన ఇష్టానుసారమైనటువంటి జీవితంలో నీవు నేను జీవిస్తున్నామా? ఆఖరి మాట చూద్దాం. యేసుక్రీస్తు కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్యకు ఆయన వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనములో అంటున్నాడు. వచనము 14లో, నా వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణముగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగినటువంటి అద్వితీయ కుమారుడు మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటే.
ఆయన వాక్యము కృపాసత్య సంపూర్ణముగా మన మధ్యకు వచ్చింది. ఓ దినాల్లో అయితే వాక్యం చదువుటకు బైబిల్ లేదు, వినుటకు సువార్త విన్నటువంటి ఈ దినాల్లో ఏదో ఒక రీతిగా ప్రచార మాధ్యమం ద్వారా, యూట్యూబ్ల ద్వారా, లేదా దేవుని సేవకుల ద్వారా, ఆ గొప్ప గొప్ప సభల ద్వారా సువార్తను మనం వింటున్నాం. కానీ వినినటువంటి సువార్త ప్రకారం నీవు నేను జీవించగలుగుతున్నామా? నీవు నేను దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితంలో జీవిస్తున్నామా? ఏ రీతిగా జీవిస్తున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏ రీతిగా బ్రతుకుతున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏ రీతిగా నీవు నేను నడవగలుగుతున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పేరుకు మాత్రమే క్రైస్తవులము కాకుండా, పేరుకు మాత్రమే ఆచార సంప్రదాయాలు పాటించకుండా, పేరుకు మాత్రమే నీ ఇష్టానుసారం నా ఇష్టానుసారమైనటువంటి విధానంలో ఉండకుండా, ఈ భూమి మీద ఏ మానవునికి సంపూర్ణత లేదు. సంపూర్ణమగుటకు సాగిపోదాం. యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే దైవ సంపూర్ణుడు, ఐహపరమందు సంపూర్ణుడు, అన్ని కాలములో ఆయన సంపూర్ణుడై ఉన్నాడు. సంపూర్ణుడైనటువంటి ఆయన వైపు మనము అడుగులు వేయగలుగుదాం. సంపూర్ణత కలిగి నీవు నేను జీవించగలిగితే అది నీకును నాకును శ్రేయస్కరముగా ఉంటుంది. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రములు. వినిపింపబడినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి మాటలు మేము కలిగి జీవించేటువంటి కృపను ప్రభావం మీరు అనుగ్రహించండి. నిజముగా వినుటలో సంపూర్ణత, చేయుటలో సంపూర్ణత కలిగినటువంటి వారంగా, విశ్వాసంలో సంపూర్ణత కలిగినటువంటి వారంగా, అయ్యా సంపూర్ణముగా మిమ్మల్ని సేవించేటువంటి వారు, ఇహలోకమైనటువంటి సంబంధాలు విసర్జించేటువంటి వారంగా ఉండుటకు మీ కృపను చూపించండి. అయ్యా మేము చేస్తున్నటువంటి పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకుని ఫలభరితముగా మీరు ఉంచండి. నూతన ఆత్మలను ప్రభా సంఘంలో మీరు చేర్చండి. అయ్యా వెలిగింపబడేటువంటి ఆత్మలుగా ప్రభా అయ్యా మీరు నిలువబెట్టినటువంటి ఆత్మను మీరు వెలిగించండి. అన్యాయక్రాంతమైనటువంటి కార్యక్రమాల పాలుభాగ లోకమైనటువంటి డాగ్ అనేటువంటి వాటి వైపు మేము చూడకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగేటువంటి కృపను మీరు అనుగ్రహించమని, అయ్యా మీ చిత్తమైతే ప్రభు అనేక ఆత్మలను ప్రభు అయ్యా సంఘంలో మీరు చేర్చమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వేడుకుంటున్నాము.